వైసీపీ ఎమ్మెల్యే రోజా విషయంలో T D P M L A Bonda Uma దూకుడుగానే స్పందిస్తున్నారు. రోజాను చూసి తాము భయపడడం లేదన్నారు. రోజాను చూసి అసెంబ్లీ అటెండర్ కూడా భయపడరని చెప్పారు. నువ్వు సరిగ్గా ఉండు, నీ ప్రవర్తన మార్చుకో, నీ తోటి శాసనసభ్యులను కూడా నువ్వు గౌరవించడం నేర్చుకో, అంతేగాని అహంకార ధోరణి ప్రవర్తిస్తే ఎవ్వరూ ఎవరికి ఎక్కువ కాదని వ్యాఖ్యానించారు. తాను రోజాను ఆంటీ అనడంలో తప్పేముందన్నారు. ఆంటీ అనేది రోజాకు సరిపోయే పదమేనన్నారు. ఆంటీ అనడానికి బూతులు తిట్టడానికి చాలా తేడా ఉందన్నారు. తాను ఆంటీ అన్నాను కాబట్టి తనను ఏమన్నా తానేమో అనుకోనన్నారు. మధ్యలో ఎమ్మెల్యే అనిత ఏం చేశారని బొండా ఉమా మండిపడ్డారు. సభలో ఒకరిపై ఒకరు కామెంట్లు చేసుకోవడం కామన్, కానీ అవి అసభ్యంగా ఉండకూడదన్నారు. ఎమ్మెల్యే రోజా క్షమాపణ చెప్పి తీరాల్సిందే అన్నారు. ఏంటో వీళ్ళు ఎమ్మెల్యేలా లేక స్కూల్ పిల్లలా ఇలా కొట్టుకుంటున్నారని వీళ్ళ ధోరణి చూస్తున్న ప్రజలందరూ ముక్కు మీద ఏలేసుకుంటున్నారు. అది సంగతి.